చెప్పారు, మార్నింగ్ ఫోన్ చేశారు. ఆయన కూడా నేను ఆల్రెడీ రెవెన్యూ మినిస్టర్ తోటి మాట్లాడాను, నేను దాని మీద చర్య తీసుకుంటానని అన్నాడు. మన ఎమ్మెల్యే గారు కూడా రాత్రి మాట్లాడతాను రెవెన్యూ మంత్రి. సో సరైన నిర్ణయం తీసుకుంటారనే మేము ఆశిస్తున్నాం. నేను కూడా మార్నింగ్ రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడాను, చెప్పాను సార్ ఇది పరిస్థితి, కావాలంటే మీరు ఎవరైనా వచ్చి చూడండి అక్కడ పరిస్థితి, మీరు ఎవరైనా రండి, ఒక మంత్రి గారు ఎవరైనా వచ్చి చూడండి, మా ఎమ్మెల్యే గారు కూడా మీకు చెప్పుంటారు సార్. ఇది జరిగింది. ఇప్పుడే రాబోయే ముందు శ్రీకాంత్ కూడా చెప్పినాను నేను, వాళ్ళు ఆయన ఎక్కడ ఉన్నారు అంటే ఆయన కూడా నేను ఎప్పుడే రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడాను. ఈ పరిస్థితి ప్రస్తుతం ఉన్న పరిస్థితిని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ అయినా సరే ఇది కంటిన్యూ అయితే మాత్రం మేము దాని మీద ఆందోళన చేస్తాం, అంతే కదా. ప్రభుత్వం ప్రజాక్షేమం కోరే ప్రభుత్వం ఉందని మేము అనుకుంటున్నాం. వారు దీని మీద సరైన యాక్షన్ తీసుకొని దానికి 10 మందికి ఉపయోగపడే విధంగా చేస్తారని మేము ఆశిస్తున్నాం. సింగరాయకొండ పామూరు రోడ్డు, దాన్ని బైపాస్ రోడ్లో సిపిఆర్ అవతల ఒక బైపాస్ రోడ్డు వేయటంలో అక్కడ ఆది ఆంధ్ర కాలనీ, ప్రకాశం కాలనీ, దాని చుట్టుపక్కల ఉన్న అయ్యే కదా ల్యాండ్
అవే అసలు.
అసైన్ భూములన్నింటి కూడా చాలా ఆక్యుపై అయినాయి. మరి మామూలుగా ఈ మధ్య ప్రభుత్వాలు అక్కడక్కడ కోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అసైన్డ్ భూములు కూడా గవర్నమెంట్ కనుక తీసుకుంటే వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని వీళ్ళు చాలా మ్యాగ్నానిమస్గా మేమేమి ఇవ్వమని చెప్పడం లేదు, మేము ప్రజాహిత కార్యక్రమం జరిగేటప్పుడు దాన్ని అడ్డంకి చేయాలని లేదు, కానీ 10 మందితో పాటు మాకు కూడా కంపెన్సేషన్ ఇవ్వాలి మీరు కోరుతూ మిగతా పొలాలకి పట్టాలు ఇచ్చే దాంట్లో ఈ రెవెన్యూ రికార్డులు సక్రమైన పద్ధతిలో లేనందువల్ల ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి అలాగే జరుగుతూ ఉంది. వాటిని కూడా సక్రమం చేసి చుక్కల భూములని లేదా అసైన్మెంట్స్ పొలాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి మిగతా ఏవైతే గవర్నమెంట్ తీసుకోలేదో వాటిని పట్టాలు ఇవ్వాల్సిందిగా రెగ్యులర్ చేయాల్సిందిగా వెంటనే ఎందుకంటే ఒక పక్క రోడ్డు వేస్తూ ఉన్నారు, వీళ్ళు వెళ్ళి దాని గురించి ఆందోళన జరిపేదానికన్నా ప్రభుత్వమే ముందుకు వచ్చి దానికి వాళ్ళకి సరైన పద్ధతిలో వాళ్ళ కంపెన్సేషన్ ఇచ్చి, ఇప్పుడు కోర్టు జడ్జిమెంట్స్ కూడా వచ్చినాయి నాకు తెలిసి. అసైన్మెంట్ ల్యాండ్ కూడా కంపెన్సేషన్ ఇవ్వాలి.
చుక్కలు.
చుక్కల భూములు, చుక్కల భూములు అనేది ఎప్పటి నుంచో ఉంది. అది it is a mistake of the revenue department. ఇవాళ కాదు, అది ఎప్పుడో 70 ఏళ్ళ నుంచి ఎప్పటి నుంచో అంటే వాళ్ళకి ఏం తెలియకపోతే చుక్క పెట్టారు. ఆ రోజు ఆయన పలానా శివరాం నువ్వు రారా అంటే ఆ రోజు మాట్లాడేటప్పుడు మనం లేకపోతే దానికి ఒక చుక్క పెట్టి వదిలేస్తాం, నాకు తెలిసింది అది. మరి చుక్క పట్టేశాక ఎవరో రెవెన్యూ ఆఫీసరు ఆయనకు కుదరక, లేదా టైం కుదరక, లేకపోతే బద్ధకం వేసో చుక్కలు పెట్టి పోయారు. వాళ్ళకేమో పట్టాలు కూడా ఉన్నాయి, వాళ్ళకి ఆ పొలాలు పట్టాలు ఉన్నాయి, అయినా చుక్కలు భూములు అని చెప్పి దానిలో రైతులు బాధ, దాన్ని కూడా వెంటనే సరిచేయాలి.
ఆల్రెడీ అది గవర్నమెంట్.
అంటే నిన్న ఎవరో అడిగితే చెప్పాను, మీకు ఎవరెవరికైతే చుక్కల పొలాలు మీరు ముందు వెళ్ళి ఆర్డీఓతోటో ఎంఆర్ఓ తోటి కలెక్టర్ మాట్లాడండి, మీకు సరైన సమాధానం లేకపోతే మా కమిటీ కనుక ఫలానా శివరాము, ఫలానా కోటేశ్వరరావు, ఫలానా ఆయన, ఫలానా ఈయన, విత్ డీటెయిల్స్ ఇస్తే మేము కూడా దాన్ని కలెక్టర్ వరకు తీసుకున్నాం. జాయింట్ కలెక్టర్ చూస్తారు. నిర్వహణ మనం ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని చేసినా మనకి మిగిలింది అది ఒకటే. కందుకూరు నియోజకవర్గంలో ఒక నీటి సదుపాయం ఎక్కువగా ఉన్నది, పైనుంచి వచ్చే నీళ్లు. మిగతా ఉన్న చెరువులన్నీ కూడా లోకల్ వాటర్, లోకల్ వర్షాలు పడితే నిండే చెరువులు. దానికైతే అంటే ఇతర ఏరియాల నుంచి కూడా వచ్చే పరిస్థితి మనకి సోమశిల దగ్గర నుంచి కానీ, లేదా పైన కనిగిరి కాన్స్టిట్యున్సీ ఏరియాలో అవతల ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఏరియాల నుంచి కూడా కొంత నీళ్ళు వస్తాయి. అవన్నీ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్టు నిర్వహణ బాగలేదు. మనం వెళ్ళి చూస్తే ఆ మధ్య ఒకసారి చేస్తే ఎమ్మెల్యే గారు 30 lakhs sanction చేయించినట్టుంది. చేసి దాని మీద కొంత వర్క్లో ఆ కాలువలో పూడికలు తీయటము, తర్వాత జంగిల్ క్లియరెన్స్ అవి చేయించడం కూడా కొంతవరకు, కానీ చాలదు. ఇది పిట్టెన్స్. వాళ్ళు ఇచ్చిన ఆయనకి అన్ని అందుబాటులోకి వచ్చిన డబ్బు ఎమ్మెల్యే గారు కృషి వల్ల చాలటం లేదు. అలాగే ప్రాజెక్టు పైన రోడ్డు కూడా అంత గతుకులతోటి ఇదంతా వీటన్నిటికన్నా ముఖ్యంగా అక్కడ ఇది లేదు, ఏది ఏమంటారు స్టాఫ్. ఒక ఈఈ ఉన్నారు, ఇద్దరు డిఈలు, నలుగురు ఐదుగురు జేఈలు, ఇంకా చిన్న థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాసు రస్కర్లు అంటారు, అక్కడ పనిచేసే వాళ్ళు అంటారు. వాళ్ళు కనీసం వాళ్ళకి శాంక్షన్ అయిన దాంట్లో సగం మంది కూడా లేరు. ఏదైనా ప్రాబ్లం వస్తే ఎంతో కాలం నుంచి అడుగుతున్నాం, కొత్తవి పెట్టిన తర్వాత పాత తలుపులు కూడా కొత్తవి పెట్టినవి అడిషనల్, పాత తలుపులు అవి సరిగా సక్రమంగా పనిచేయట్లేదు, వాటిని సరిగా చేయండి అంటే ఇంతవరకు రాదు. తప్పు ఎవరిది? మేమందరం కూడా ఎమ్మెల్యేలు కొన్నాం ఆ టైంలో. తప్పు అందరిది, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం ఇది. ఎందుకంటే సపోజ్ సడన్లీ ఒక బిగ్ ఫ్లడ్ వస్తే అది ఎంత 2 lakh cusecs capacity ఉంది అవతలది కొత్తవి, దానికి తగ్గట్టు ఇవి కూడా లేవాలి. ఎన్ని లేస్తాయి ఎన్ని పోతాయి తెలియదు. కొన్ని తలుపుల దగ్గరేమో లీకేజ్. మరి వీటన్నిటిని ఎవరు చేయాలా? ఒక మనిషి మామూలు మనుషులు చేయలేని పరిస్థితి అది, ప్రభుత్వం చేయాలా? మేము ఇది కూడా చెప్తున్నాను, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఫైట్ చేశాను, కానీ నా శక్తి చాలా. నేనేమన్నానంటే ఈ చెరువు ఓనర్ ఎవరంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్. దానిలో పట్టే చేపలేమో ఫిషరీస్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఎలా పెట్టి వాళ్ళు చేస్తారు. మేము అప్పుడు ఏం చెప్పామంటే, వాళ్ళ ఫిషరీస్ సింగరాయకొండ ఉంది వాళ్ళ ఆఫీస్ అప్పుడు, మరి ఇప్పుడు ఎక్కడుందో నాకు తెలియదు. మీరు వచ్చే డబ్బులు ఆదాయంలో ఇదేమి గవర్నమెంట్ పెంచుతున్న చేపలు వాళ్ళే ఖర్చు పెట్టి పెంచడం లేదు, వాళ్ళు నీళ్ళలో పెరుగుతున్నాయి. మీరు దాంట్లో ఒక 25-40 నుంచి 40% వరకు చెరువు మెయింటెనెన్స్ ఇవ్వమని ఇప్పుడు కూడా అడుగుతుంది అదే. దాని మీద వచ్చే ఆదాయంలో 25 to 40% ఎంత ఉన్న వెసులుబాటును బట్టి కనుక ఇస్తే దాన్ని వీటన్నిటికీ పనికొస్తుంది ఆ డబ్బు. దాని తగ్గట్టు అక్కడ ఉన్న రైతులు కూడా రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. ఎందుకంటే చాలా చోట్ల చూసాము, నీళ్లు పెట్టుకునేటప్పుడు నీళ్లు పోతుంటే వాళ్ళు తలుపులు పగల కొడతారు, అవన్నీ చేస్తారు. అవి మళ్ళీ రిపేర్ చేయాలంటే ఎవరు చేయరు, అది అలాగే ధ్వంసం అయిపోతుంటాయి ఆ తలుపులు గిలుపులు. కాబట్టి రాళ్లపాడు ప్రాజెక్టుని అదొక ఏమంటారు దాన్ని దగ్గర పోర్టే కాక ఇండోర్ సోలార్ ప్రాజెక్ట్ అని ఒకటి కొత్తగా అది ఇంకా మొదలైనట్లేదు. ల్యాండ్ ఏమో అలొకేషన్
వర్క్ స్టార్ట్ చేస్తాం. వర్క్ స్టార్ట్
వాళ్ళకి నాకు తెలిసి చాలా అమౌంట్ ఇచ్చారంట ల్యాండ్. ఆ ఊరోళ్ళు ఏం చెప్తారంటే, మేము పోయాము, ఏది చయగూరు, ఆ ఊళ్ళో ఏలూరుపాడు, ఇంకొక ఊరు అది ఆవులు అంటారు. వాళ్ళు ఏమంటారంటే, ఈ ల్యాండ్ మా ఊళ్ళ చుట్టూతా మమ్మల్ని బంధించినట్టు గొర్రెల్లో లేకపోతే ఆవుల్లో మనం కంచి కట్టినట్టు కడతాము, కదలడం ఇక్కడ బయట అట్లా అవుతుంది మా పరిస్థితి. మేము ఎటు పోవటానికి కూడా మాకు సరైన అవకాశం లేదు. దానికి ఏంటి పరిస్థితి? తీసుకునేది పూర్తిగా తీసేసుకోండి, మాకు ఇక్కడి నుంచి రిలొకేట్ చేయండి, ఇంకో చోట మా ఊరిని కట్టించి మమ్మల్ని అందరూ అక్కడ షిఫ్ట్ చేయండి, లేదా మాకు సరైన ఊళ్ళోకి పోవటానికి ఊరు చుట్టూ మేము తిరగటానికి మాకు అంటే అనకూడదు, కానీ ఇక్కడ మేము దొడ్డికి పోవటానికి కూడా మాకు సరిగా స్థలం లేదు. ఇది బయట ఓపెన్ డెఫినేషన్, అది కూడా చేయాలి. అలాగే ఆ మధ్య నిన్న మన పేపర్లో చూశాను, కొన్ని మందికి కాంపెన్సేషన్ కూడా పూర్తిగా ఇవ్వాల చాలా రేపు రామాయపట్నం పోర్టు కానీ ఇండో సోలార్. ఇంకోటి నిన్ననే మేము ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. BPCL refinery it was promised, మనకి ప్రామిస్ చేశారు. అయితే మొన్న ఈ మధ్య 11, 12 తేదీల్లో దానికోసం కొంత ల్యాండ్ అక్విజిషను కావలికి అవతల పక్క ఎక్కడో నోటిఫికేషన్ ఇచ్చారని తెలిసింది. అది నిజమో నేను చూడలేదు.
తుమ్మలపేట
తుమ్మలపేట దగ్గర అంటే మన నుంచి పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. అది కూడా ఆలోచించాలి మనం, ఎందుకంటే దాని మీద చాలా ఆశపడుతున్నాం కందుకూరు ప్రజలంతా. అది కందుకూరు కాన్స్టిట్యున్సీలోనే ఉండాలి. ఇప్పుడు ఎలాగా ఆ గ్రామాలు కూడా పూర్తిగా ఉన్న ఇళ్ళు ఒక 200 ఇళ్ళు 250 ఇళ్ళు ఉంటాయి ఆ ఊళ్ళో.
3 గ్రామాలు.
వాళ్ళని పూర్తిగా తీసేసుకొని ఆ ఊరు చుట్టూ కంచి కట్టినట్టు ఉండకుండా అవి కూడా తీసేసుకొని వాళ్ళకి ఇక్కడ పక్కన ఉన్నాయి కదా ఇంకా ల్యాండ్స్ తీసుకొని అక్కడ కొన్ని రామాయపట్నం వాళ్ళు కొంతమంది కట్టారు. ఆ విధంగా కట్టి వాళ్ళని రిలేటెడ్ చేయొచ్చు, వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వచ్చు. ఇంత పెద్ద యూనిట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వటం కూడా పెద్ద కష్టమైన పని కాదండి. ఎందుకంటే అది ఇచ్చేది వాళ్ళు ఇస్తారు, గవర్నమెంట్ కన్నా కూడా ఇచ్చేది కంపెనీలు చేయాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇది పెట్రోల్ బంక్ గురించి వన్ మోర్ ఎడిషనల్ మన మహేష్
కార్యదర్శి.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.